పచ్చటి పొలాల్లో పంట పొలాల్లో మా భూములు కాపాడాలి, కాపాడాలి,
భూములను కాపాడాలి,
కాపాడాలి, కాపాడాలి.
గిరిజన భూములను కాపాడాలి.
రేవంత్ రెడ్డి ప్రభుత్వము ఇవాళ గ్రీన్ ఫీల్డ్ పథకం పేరు మీద సాకిబండ తండా సుమారుగా వంద ఎకరాల భూమి ఇవాళ గిరిజన రైతుల భూములు లాక్కోవడానికి ప్రయత్నిస్తా ఉన్నది. భారతీయ జనతా పార్టీ వాళ్ళ ఆచారన్న గారి నాయకత్వంలో గిరిజన రైతులకు న్యాయం చేయాలని, అదే విధంగా ఈ గ్రీన్ ఫీల్డ్ పథకము ఇక్కడ ప్రవేశపెట్టకూడదని వాళ్ళ భారతీయ జనతా పార్టీ వాళ్ళ గిరిజన పక్షాన పూర్తిగా మద్దతు తెలియజేయడానికి వాళ్ళ ఇక్కడ ఈ స్థలానికి పరిశీలించడానికి రావడం జరిగింది. గిరిజన రైతులారా, భారతీయ జనతా పార్టీ ఇవాళ పేదల పక్షాన, బడగుల బలహీన పక్షాన ఎక్కడ ఏ సమస్య వచ్చినా ఇవాళ మేము ఇవాళ వాళ్ళ పూర్తిగా మద్దతు తెలియజేయడం జరుగుతుంది. ముఖ్యంగా రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత ఇవాళ మనం చూస్తా ఉన్నాము, telangana రాష్ట్రంలో లగచర్లలో సుమారుగా ఇవాళ ఫార్మాసిటీ పేరు మీద గిరిజన భూములు లాక్కొని బలవంతంగా లాక్కొని ప్రయత్నం చేయడం జరిగింది. నాడు ఆ గిరిజన రైతులు ఇవాళ తిరగబడ్డ తర్వాత ఇవాళ గిరిజన రైతుల భూములు లాక్కోకుండా ఇవాళ ఆ పథకానికి ఉపసంహరించుకోవడం జరిగింది. మీరు కూడా ఐక్యంగా ఇవాళ మన భూములు, పచ్చని పొలాలు, ఇవాళ రైతులు మొత్తం కూడా భూమి ఆధారంగా ఇవాళ గిరిజన రైతులు ఇవాళ భూమి ఆధారంగా ఇక్కడ వ్యవసాయం చేసుకోవడం జరుగుతుంది. మా గిరిజన రైతులు ఇవాళ ఇక్కడ ఫ్యాక్టరీలు లేవు, ఇవాళ వ్యవసాయం చేసుకుంటూ జీవనోపాధి ఇదే వ్యవసాయం చేసుకుంటున్న మా రైతులు ఇవాళ రేవంత్ రెడ్డి గారి వాళ్ళ మా భూములు లాక్కోవడానికి వాళ్ళ ప్రయత్నిస్తా ఉన్నాడు. ఇవాళ ఇక్కడ ఎమ్మెల్యే, స్థానిక ఎమ్మెల్యే ఇంత జరుగుతా ఉన్నా ఒక్క రోజు కూడా ఇవాళ ఇక్కడికి వచ్చి ఇవాళ ఏం జరుగుతుంది అనేది కూడా ఇక్కడ రాకపోవడం ఇవాళ సిగ్గుచేటు. ఇవాళ కసిరెడ్డి నారాయణ రెడ్డి గారికి నేను డిమాండ్ చేస్తా ఉన్నాను, నీకు ఓట్లేసిర్రు, గెలిపించిర్రు, ఇవాళ మా గిరిజన భూములు ఇవాళ బలవంతంగా లాక్కుంటే ఖబర్దార్ బిడ్డ, మలో లగచర్ల లాగా ఇవాళ చేస్తా ఇవాళ చూస్తూ ఊరుకోము. సర్వే అడ్డుకోవాలి, ఎంఆర్ఓకి రానియకూడదు, పోలీసు వాళ్ళకి రానియకూడదు. మన భూములది, పట్టా భూములది, మనకు వారసత్వం వచ్చిన భూములు, ఇవాళ ప్రభుత్వం ఇచ్చిన భూములు కావు ఇవి, ప్రభుత్వ సీలింగ్ భూములు కాదు. కనుక మనం ఎవరు కూడా భయపడాల్సిన అవసరం లేదు. ఎమ్మెల్యే వచ్చిన ఎమ్మెల్యేకి అడగాలి. ఒకవేళ ఎమ్మెల్యే ఇవాళ ఎందుకు అడగలేడు, ఎమ్మెల్యే ఎందుకు ఇక్కడ వస్తలేడు, ఓట్లు వేసిరుగా మీరు, గెలిచిండు కదా, ఎందుకు మాట్లాడతాడు ఎమ్మెల్యే? ఎమ్మెల్యే మాట్లాడాడు, ఎమ్మెల్యే మాట్లాడాడు, ఎమ్మెల్యే మాట్లాడు. ఇవాళ అందరూ ఒకటే. ఎమ్మెల్యే ఇవాళ ఎవరు ఎప్పుడు మాట్లాడు, అందరు కూడా భాగస్వాములు అవుతున్నారు. ఇక్కడ ఐదు వేల ఎకరాల భూమి ఇక్కడ ఈయన రేవంత్ రెడ్డి గారు వాళ్ళ కుటుంబ సభ్యులు తీసుకొని ఆ రోడ్డుకు ఈ రోడ్డు లింకు చేసి ఇవాళ వాళ్ళ కుటుంబం కొరకు, వాళ్ళ బడా పారిశ్రామికవేత్తల కొరకు ఈ రోడ్లు నిర్మిస్తారు తప్ప ఈ రోడ్డు వల్ల గిరిజనులకు వచ్చేది వచ్చేది లేదు, ఏం లేదు. కనుక మీ ఎవ్వరు కూడా భయపడాల్సిన అవసరం లేదు. భారతీయ జనతా పార్టీ మీకు అండగా ఉంటది. ఎప్పుడు పిలిచినా మీ పోరాటానికి మేము మద్దతు తెలియజేస్తామని కోరుకుంటూ ఈ అవకాశాన్ని కల్పించిన మీకు ధన్యవాదాలు ముగిస్తా ఉన్నాను.